వలిగొండ ఎద్దులగూడెం యువత క్రీడల్లో రాణించాలి. కుంభం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం ఎద్దులగూడెం గ్రామంలో గ్రామీణ ప్రాంత యువత క్రీడల్లో రాణించాలని యాదాద్రి భువనగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. డీసీసీ అధ్యక్షుడు కుంభం అనిల్ కుమార్ రెడ్డి తన తండ్రి కుంభం శ్రీనివాస్ రెడ్డి జ్ఞాపకార్థం ఎద్దులగూడెం స్టేజ్ వద్ద ఆదివారం క్రికెట్ టోర్నమెంట్ బహుమతిని అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ క్రీడాకారులను వెలికి తీసేందుకు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగిందన్నారు. క్రీడల్లో గెలుపు ఓటములను సమానంగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. ముప్పై రెండు జట్లు పాల్గొన్న ఈ టోర్నమెంట్లో గెలుపొందిన వారికి ఇరవై వేలు, ద్వితీయ బహుమతి పదివేలతో పాటు షీల్డ్ను అందించనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో M P P Nuthi Ramesh, Raju single window మాజీ chairman Vakiti Ananthareddy, Congress B C cell మండల అధ్యక్షుడు బోల శ్రీనివాస్, స్థానిక సర్పంచ్ బోడాపట్ల భారతమ్మ జానారెడ్డి, మాజీ సర్పంచ్ మాషిరెడ్డి, గూడూరు యాదిరెడ్డి, కృష్ణారెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల పట్టణ అధ్యక్షుడు పాశం సతీరెడ్డి, కంకణ కిష్టయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రతి క్రికెట్ టీంకు ఇది ఒక భువనగిరి డివిజనే కాదు, యాదాద్రి జిల్లానే కాదు, అటు చిట్యాలకెళ్ళి వచ్చి ఉమ్మడి నల్గొండ జిల్లాకెళ్ళి వచ్చి మరి అక్కడికెళ్ళి వచ్చి ఇక్కడ గెలిచిన టీం అయితేంది, అన్ని టీంలకు కూడా ఈరోజు పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి నిజంగా వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. చాలా సంతోషం. మరి చిట్యాల క్రికెట్ టీం కు ముందుగా కంగ్రాచులేషన్ చెప్పాలి. మరి ఆ కెప్టెన్ పేరు ఇప్పుడే వచ్చి మాట్లాడినట్టుండు. మరి కెప్టెన్ స్వామి, మరి అట్లనే ఆయన టీం క్రికెట్ టీం అందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. చిట్యాల క్రికెట్ టీం చాలా సంతోషం. మరి మేము వచ్చినాకనే ఇంతకు ముందే ఆట జరిగింది ఇక్కడ. మరి అట్లనే మా వలిగొండ టీం కూడా, మరి వలిగొండ టీం గెలిస్తే మాకు ఇంకా సంతోషంగా ఉంటది. సరే, అతిథులను అతిథి మర్యాద చేయాలి కాబట్టి అతిథులాగా మరి చిట్యాల వాసులను గెలిపించారు. ఆ విధంగా వలిగొండ టీం కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. మరి రన్
ఇక్కడ ఉన్న యువకులు ఈసారి క్రికెట్ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి అనిల్ రెడ్డి సార్ గారి దగ్గరికి వెళ్ళి కనుక్కుంటే ఈ కార్యక్రమం చాలా జిల్లా స్థాయిలో జరపండి, మంచిగా యువతి యువకుల్ని ఎంకరేజ్ చేసి ఈ ఖాళీగా ఉన్న సమయంలో ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆటలలో ప్రోత్సాహం కలుగుతుందని చెప్పేసి ముందుకొచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడానికి దాతగా శ్రీ శ్రీనివాసరెడ్డి గారి పేరు మీద ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముందుకొచ్చిన అనిల్ రెడ్డి గారి అనిల్ రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నలభై ఒక్క రోజు నలభై ఒక్క టీంలు దాదాపుగా పార్టిసిపేట్ చేసి ఎన్నో ఓటమి గెలుపు అన్ని కూడా స్వీకరించి ఈరోజు ఇరవై ఇరవై నాలుగు తారీఖు రోజు కూడా వచ్చినందుకు, ఇందాకొచ్చి దిగ్విజయంగా వచ్చినందుకు వారికి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ద్వితీయ బహుమతి పొందిన మన వలిగొండ మన టీం వారికి కూడా ధన్యవాద అభినందనలు తెలియజేస్తున్నాము.
సి అధ్యక్షులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన గ్రామ స్థాయి గ్రామాల నుంచి నిరుపేద కుటుంబాల నుంచి వస్తున్న క్రీడాకారులను ప్రోత్సహిస్తూ నిర్వహిస్తున్న ఇలాంటి టోర్నమెంట్లు ఇంకా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి టోర్నమెంటు సార్ ఆధ్వర్యంలో ఇంకిన్ని జరిపించాలని కోరుకుంటున్నాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.